హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ చికెన్ పచ్చడి. నిమ్మరసం పిండినా కానీ గ్రేవీ ఎక్కువ వచ్చే విధంగా బయటే ఉంచిన మూడు నెలల నిల్వ ఉండేలాగా, అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల దాకా నిల్వ ఉండే చికెన్ పచ్చడి చేసుకుందామా? మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి ముందుగా చికెన్ పచ్చడి కోసం చికెన్ తీసుకోవాలి. ఇది మొత్తం వన్ కేజీ చికెన్ అండి, వితౌట్ బోన్స్. బోన్స్ లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నవి కట్ చేయకండి, అసలు పంట కిందే పడవు. వేగిన తర్వాత ఇంకొంచెం చిన్న అయిపోతాయి కదా. ఈ మాత్రం సైజులో కట్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్ని నీళ్ళన్నీ వంపేయాలి. ఫైవ్ మినిట్స్ పక్కన పెడితే మళ్ళీ నీళ్ళు వస్తాయి కదా, అవి కూడా వంపేయాలి. మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ నీళ్ళు వస్తే అవి కూడా వంపేసి ఇలా పొడి పొడిగా చూసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు పసుపు అన్ని పీసెస్కి పట్టిన తర్వాత ఈ గిన్నెని ఇలానే స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు ఈ ముక్కల పైన మూత పెట్టేసుకొని కలర్ మారేదాకా ఉడికించుకోవాలి. కొద్దిగా కలర్ మారిన తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఇలా నీళ్ళు వచ్చేస్తాయి. తర్వాత ఈ నీళ్ళన్నీ అయిపోయేదాకా ఉడికించుకోవాలి. కాసేపటికి నీళ్ళన్నీ ఎగిరిపోయి ముక్కలన్నీ పొడి పొడిగా వచ్చేస్తాయి. అప్పటిదాకా ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికే లోపల మనం మసాలాను కూడా రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో అరకప్పు ధనియాలు వేసుకోవాలి. స్పూన్తో అయితే పెద్ద స్పూన్ తోటి ఆరు స్పూన్లు ధనియాల దాకా వేసుకోవాలి. అలాగే పదిహేను లవంగాలు, కాసిన దాల్చిన చెక్క ముక్కలు వేసుకొని వీటిని చక్కగా రంగు మారేదాకా వేయించుకోవాలి. ఇలా రంగు మారిన తర్వాత ఇందులో చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ మెంతులు వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత అదే స్పూన్ తోటి రెండు స్పూన్లు ఆవాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేసిన దినుసులన్నీ మంచి రంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు వేయిస్తూనే ఉంటే మాడకుండా ఉంటాయి. తర్వాత వీటన్నిటిని జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. మసాలా పౌడర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అదే జార్లో మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. నీళ్లు వేయకుండా వేయాలి అల్లం పేస్ట్ని. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో మూడు కప్పుల నూనె వేసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసేసుకొని చక్కగా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. నేనైతే బెంగళూరులో ఉన్న మా పాపకి పంపించడానికని ఈ చికెన్ పచ్చడి చేస్తున్నాను. ఆ పీజీలో ఫుడ్ తిని తిని పాపం నోరు చెడిపోయిందంట. పిల్లలకి ఇష్టమైంది ఏంటంటే చికెనే, సో చికెన్ పచ్చడి చేసి పంపిస్తున్నాను. అలాగే సున్నుండలు కూడా చేస్తున్నాను, ఆ రెసిపీ కూడా చూపిస్తాను. ఇలా కలుపుతూ వేస్తుంటే మనకి అన్ని ముక్కలు ఒకే రంగులో వస్తాయి. నిజం చెప్పాలంటే చికెన్ కూర చేసే కంటే కూడా చికెన్ పచ్చడి చేయటం చాలా ఈజీ అండి. చూసారు కదా, ఈ స్టేజ్ దాకా వేయించుకోవాలన్నమాట. ముక్కలు మంచి రంగులో వచ్చాయి కదా.
ఇలా రాగానే వెంటనే ఇందులో మనం చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. అంటే దాదాపు నాలుగైదు స్పూన్లు దాకా ఉంటుంది. ఈ గరం మసాలాని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నాలుగైదు స్పూన్లే వేయాలని లేదండి. మన గ్రేవీ తక్కువ కావాలనుకుంటే రెండు స్పూన్లైనా వేసుకోవచ్చు. ఇప్పుడు గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను నాలుగైదు స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా మంచి రంగు వచ్చి క్రిస్పీగా తయారయ్యేదాకా వేయించుకున్నాక ఇక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం చేసుకున్న ధనియాల పొడి ఉంది కదా మసాలా, అది మొత్తం వేసేసుకోవాలి. ఈ మసాలా కూడా సేమ్ అండి, మన గ్రేవీ తక్కువ కావాలంటే కొద్దిగా తక్కువ మసాలా కూడా వేసుకోవచ్చు. చెప్పాను కదా, నేను ఇందాకే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇందులో కారం కూడా వేసుకోవాలి. కారం మనకు రుచికి తగినట్లుగా వేసుకోవాలి. నేనైతే సుమారుగా సిక్స్టీ సెవెంటీ గ్రామ్స్ దాకా వేసుంటాను కారాన్ని. అలాగే ఇందులో ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు రుచికి తగినట్లుగా వేసుకుంటే సరిపోతుంది. ముక్కలు ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి నేను ఇప్పుడు కొంచెం తక్కువే వేసాను. చూసి మళ్ళీ కావాలంటే వేస్తాను. మన ఇంట్లో మనమే కింగ్ అండ్ క్వీన్స్ కాబట్టి మనకి మన ఇంట్లో వాళ్ళకి నచ్చేట్టు చేసుకుంటే పర్ఫెక్ట్గా కుదిరినట్లే. వాళ్ళు చెప్పినట్లే చేయాలి, వీళ్ళు చెప్పినట్లే చేయాలి, ఇంతే వేసుకోవాలి, అలాంటి రూల్స్ ఏమీ లేవండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఈవినింగ్కి ఎలా ఉందో చూద్దాం. ఈవినింగ్కి చూసారా, కాస్త గట్టిపడిపోయింది. ఇప్పుడు ఇందులో నిమ్మరసం కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చే నిమ్మకాయల్లో రసం సరిగ్గా ఉండటం లేదు కాబట్టి నాకు ఆరేడు కాయల దాకా పట్టాయి. ఈ పులుపు కూడా అంతేనండి, మనకు నచ్చినట్లు వేసుకోవటమే. అన్నట్లు ఇంకో విషయం, ఈ నిమ్మరసాన్ని కూడా ముందుగానే తీసుకొని ఒక గంట ఎండలో పెట్టుకొని కనుక కలుపుకుంటే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. నిమ్మరసం వేశాక ఒకసారి ఉప్పు చూశాను, ఉప్పు కొంచెం తగ్గింది. నిమ్మరసం కూడా ఇంకొంచెం పడుతుంది అనిపిస్తే మళ్ళీ కలిపాను. అంతే, చికెన్ పచ్చడి రెడీ. దీన్ని ఇలానే నైట్ అంతా ఉంచేసి మార్నింగ్కి ఎలా ఉంటుందో చూద్దాం. మార్నింగ్ అయితే బాగా గట్టి పడిపోయిందండి, నూనె సరిపోలేదు. సో నేను ఇంకొంచెం నూనె కాచి మళ్ళీ కలుపుతున్నాను. ఎక్కువ నూనె కూడా పట్టలేదండి, నేను కాచిన నూనెలో సగమే వేశాను. ఇప్పుడు చూసారా పచ్చడి ఆయిల్ సరిపోయింది, చక్కగా జావ జావగా వచ్చింది. ఇక పీల్చదు ఆయిల్, ఈ వేసిన నూనె అంతా ఇలానే ఉంటుంది. గ్రేవీ కూడా చాలా వచ్చింది కదా, అన్నంలో తినచ్చు, చపాతీల్లో కూడా తినచ్చు, ఇడ్లీ దోశల్లో కూడా తినచ్చు. నూనె కూడా కాచి చల్లార్చిన నూనె కలిపానండి. ఇప్పుడు దీన్ని ఇంకొక గంట ఇలానే ఉంచేసి తర్వాత రెండు డబ్బాల్లోకి సర్దుతాను. ఒకటి అయిపోయాక ఒకటి ఓపెన్ చేసుకుంటుంది. మొత్తం ఒకే దాంట్లో పెడితే పిల్లలు ఏ స్పూన్ పెడితే ఆ స్పూన్ పెట్టేస్తే పాడైపోతుంది కదా, అందుకని ఇలా రెండు డబ్బాల్లో సర్దుతాను. ఇదండి ఈరోజు వీడియో చికెన్ పచ్చడి రెసిపీ. మరి మీకు నచ్చిందా? ఇదేం పెద్ద కష్టమైన రెసిపీ కాదండి, చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.